తెలుగు ప్రజలకు విజ్ఞప్తి. తెలుగు ప్రజలారా, నేను మీ Boggula Srinivas. మీకు తెలుసు కదా, నేను నటి హేమకు అంతర్జాతీయ అభిమాన సంఘం అధ్యక్షుడినని. మన నటి హేమ గారిని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నటి హేమ గారు బెంగళూరులో పట్టుపడ్డారని మీరు చెప్పారు, టీవీలో వార్తలు వచ్చినాయి. కానీ ఇప్పుడు నటి హేమ గారికి టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేసేస్తే డ్రగ్స్ పాజిటివ్ అని వచ్చింది, డ్రగ్స్ పాజిటివ్ అని వచ్చింది. మరి నటి హేమ గారిని టీవీ ఛానల్స్లో నటి హేమ నటి హేమ అని రాస్తున్నారు. ఎందుకు రాస్తారండి నటి హేమ అని? మహానటి అని రాయాలి, మహానటి అని రాయాలి. బెంగళూరు రేవుపాటిలో పట్టుబడిన మన నటి హేమ గారు హైదరాబాదు నేను నేను ఉన్నాను, నా ఫామ్ హౌస్లో ఉన్నాను, నా ఫామ్ హౌస్లో నేను చిల్ అవుతున్నాను చిల్ అవుతున్నాను అవన్నీ రూమర్స్, బెంగళూరు రేవు పార్టీలో దొరికిందని రూమర్స్, నమ్మకండి నమ్మకండి అని వీడియో పెట్టారు. కానీ ఇప్పుడు ఈరోజు డ్రగ్స్ కేసులో, డ్రగ్స్ టెస్టులో, బ్లడ్ టెస్టులో నటి హేమాలో డ్రగ్స్ ఉన్నాయి అని డ్రగ్స్ పాజిటివ్ పట్టుబడింది. మరి ఇప్పుడు టీవీ ఛానల్స్ నటి హేమాని ఎందుకు రాస్తారండి? పేపర్లో ఎందుకు రాస్తారండి? టీవీలో ఎందుకు చెప్తాయండి? ఈ రోజు నుంచి నటి హేమ అంటే మేము ఒప్పుకోం, ఒప్పుకోం, ఒప్పుకోం. నటి హేమాను అంటే మేము ఒప్పుకోం, మహానటి హేమ అనాలి. ఎంత గ్రేట్ అండి. బెంగళూరులో పట్టుబడితే నేను బెంగళూరులో లేను, హైదరాబాద్లో ఉన్నాను, నా ఫామ్ హౌస్లోనే ఉన్నాను అంటూ అదే బెంగళూరులో ఉండి వీడియో చేసేసి మిలియన్స్ పీపుల్ని చూసేసి నమ్మకండి నమ్మకండి అని చెప్పేసేసిన నటి హేమ అని పేరు వస్తుంది. మహానటి హేమ అని పేరు రావాలండి. అక్కడెక్కడో రేవుపాటిలో ఉంటే హైదరాబాదులో, బెంగళూరులో ఉండి హైదరాబాదులో బిర్యానీ చేస్తున్నాను, బిర్యానీ తయారు చేయడం ఎలా అని మనలందరినీ తన నటనతో, అద్భుతమైన నటనతో నవ్వి మనల్ని మనల్ని నమ్మించిన నమ్మించిన నటి హేమాను అని అంటారా అండి? మహానటి హేమ అనాలని నేను మీ అంతర్జాతీయ హేమ అభిమాన సంఘం అధ్యక్షుడిగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన నటి హేమను అరెస్ట్ చేస్తున్నారంట. మేము ఒప్పుకోం, అరెస్ట్ చేస్తే చేసుకోండి, కానీ నటి హేమ అంటే మేము ఒప్పుకోం. మహానటి హేమ, మహానటి హేమ అని అనాలని మీకు తెలియజేసుకుంటూ జై హేమ గారు, జై జై హేమ గారు. హేమ అభిమానుల సంఘం అందరూ ఏకం కండి కండి, నటి హేమాను అని అనకండి, మహానటి హేమ అని చెప్పండి. బాయ్.